Hi friends, welcome to my channel RRS kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నోరూరించే mamidikaya pachadi. ఈ మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో చూపించబోతున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ పచ్చడి కోసం 4 వరకు మామిడికాయలు తీసుకున్నాను. మీడియం సైజ్ మామిడికాయలని తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న మామిడికాయల్ని 2-3 సార్లు బాగా నీట్గా కడిగి క్లీన్గా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ మరీ కాస్త పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనం అన్నం తింటూ ఉన్నప్పుడు ఆ పంటి కింద ఈ పీస్ అనేది తగిలి పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. మీకు కావాలి అంటే ఇంతకంటే పెద్ద సైజులో కూడా మామిడికాయల్ని కట్ చేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాల్ని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోండి. అందులో ఆవాల్ని వేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకోవాలి. మంటని హైలో పెడితే మాడిపోతుంది కాబట్టి ఈ విధంగా దూరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లని తర్వాత ఈ విధంగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ 7 to 8 వరకు నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి దంచుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ బౌల్లో 1 కప్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచుకోవాలి. ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని 6 to 7 వరకు వేసుకోవాలి. అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి పేస్ట్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం. ఆలోపు మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం. మామిడికాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో 1 కప్ వరకు కారంని వేసుకోవాలి. అలాగే మనం మెంతుల్ని ఆవాల్ని పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. ధనియా పౌడర్ని హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని మనం ఎప్పుడైనా తక్కువ వేసుకోవాలండి. ఇది 2 డేస్ తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే అప్పుడు అడ్జస్ట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. ఆవపొడి, ఉప్పు, కారం ఈ విధంగా పీసెస్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తాలింపుని వేసేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకుని పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పచ్చడి పెట్టిన రోజు ఆయిల్ అనేది కనబడకుండా పొడి పొడిగా ఉంటుంది. పచ్చడి అనేది ఎలా ఊరుతుందో 1-2 రోజులకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. పచ్చడిని మనం చేసిన రోజు తినే రోజు కంటే 1-2 రోజుల తర్వాత తిని చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని 8 కంటైనర్ బాక్స్లో స్టోర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిని బయట పెట్టినా కూడా 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేయాలి అంటే 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని 2 డేస్ తర్వాత చూపిస్తాను చూడండి. ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఈ టైంలో మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మీకు కనుక ఆయిల్ అనేది సరిపోలేదు అని అనిపిస్తే మరి కాస్త ఆయిల్ని హీట్ చేసుకొని వేసుకోవచ్చు. టేస్ట్ సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, నోరూరించే మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. మరిన్ని పచ్చళ్ళ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ప్రెస్ చేసి చూసేయండి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe. Bye friends.